నేడే తల్లికి వందనం ప్రారంభం. వందనమా వంచన? వంచన వందన. ఉన్న ప్రతిపక్షాలకు కానీ, ఇంకా ముఖ్యంగా మోసపోయిన తల్లులు, ఇది తల్లికి వంచనలాగా వినబడుతుంది కానీ వందనం లాగా వినబడుతుంది. ఒక సంవత్సరం కాలం అని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు ప్రభుత్వం. పిల్లలు స్కూల్కి పోకుండా ఉండరు, కానీ వారికి రావాల్సిన పథకం అమ్మఒడి ఇదివరకు ఇంటికి ఒకరికే ఇస్తున్నారు. మేమైతే లెక్కలు తెలుసు కదా, 15 1 15, 15 3 30, 15 3 45, 15 4 60 ఊదరగొట్టారు ఎలక్షన్ టైంలో. తీరా ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఒక సంవత్సరం కాలం పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసుకున్నారు. కానీ అమ్మ ఒడి ఏమైందో అతిగతి లేదు. ఇప్పుడు రాశారు, దాని పేరు మార్చారు, తల్లికి వందనం. ప్రెస్ మీట్ పెట్టారు ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి కూడా ఉన్నారు. ఒకే రోజు 8,700 కోట్లు గత ప్రభుత్వం అసలు చేయనే లేదు, మేము చేస్తున్నాము ఒకే ఒక్క రోజులో అని ముఖ్యమంత్రి గారు జీవోని విద్యాశాఖ మంత్రి గారికి అందజేశారు. బాగుంది, టీవీలు చూపించినాయి, ఘనత గురించి చెప్పుకున్నారు, ఘనంగా చెప్పుకున్నారు.
ఇదివరకు జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు, ఆయన ఒక్కింటికే ఇచ్చేవాడు, మేమైతే ప్రతి పిల్లాడికి ఇస్తున్నామా అన్నారు. నాకు తెలిసి 6,300 కోట్లు ఒక్కసారి అటు బటన్ నొక్కితే ప్రతి తల్లి అకౌంట్లో పడేది. ఆ రోజు ఉంది మోసం చేస్తున్నారు. స్కూల్ బాగోగు కోసం స్వచ్ఛందంగా ప్రతి తల్లి మీరే కట్టండి అని అంటే ఆ పద్ధతి తెలియకో వీలుగాకో ఆ స్కూల్ అకౌంట్లో ఆ డబ్బులు పడక తదుపరి సంవత్సరం గవర్నమెంటే 1000 రూపాయలు మినహాయించి స్కూల్ అకౌంట్లో వేయటం మొదలుపెట్టింది. 15,000 పిల్లలకే, దానిలో వాళ్లే ఒక 1000 రూపాయలు అన్నట్టు ఇక్కడ 14,000 తల్లి అకౌంట్లో పడుతూ 1000 రూపాయలు స్కూల్ అకౌంట్. ఇది మోసం, ఇది దగా, చెప్పింది 15,000 ఇస్తుంది 14,000 అన్న పేరు మార్చారు. తల్లికి వందనం 13,000 అంట, 14 కూడా కాదు, 15 అయితే అసలే కాదు, 13,000. మరి దీన్ని ఏమంటారు? నిజం చెప్పాలంటే అసలు ఏం అనలేము. ఎందుకంటే సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా అసలు రాలా. నిన్న ఆర్భాటం చేశారు. ఏందో అది జీవో వచ్చింది, జీవో ఇవ్వటం, ఒక ముఖ్యమంత్రి గారు ఒక మంత్రికి జీవో ఇవ్వటం ఏంటి అంటే ఎన్ని రోజులని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తారు? ఏ విధంగా మోసం చేసుకుంటా పోతారు? ప్రజలు గుర్తించరా? ఇది వరకు ఉన్న షరతులే అంటారు. అంటే కారు ఉంటే వర్తించదు, గవర్నమెంట్ ఉద్యోగం అయితే వర్తించదు, 300 యూనిట్లు దాటితే వర్తించదు, 10 ఎకరాల భూమి ఉంటే వర్తించదు. ఇది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే నిబంధనలు ఉన్నాయో అన్నీ అలాగే ఉన్నాయి. అప్పుడు ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పి ఇప్పుడు అదనంగా హైయర్ ఎడ్యుకేషన్లో ఫీ రియంబర్స్మెంట్ కానీ ఉంటే ఆ ఇంట్లో వారికి వర్తించదు అనేది కొత్తది పెట్టారు. ఇదివరకు లేదు ఇది.
1000 మినహాయిస్తుంటే ఈసారి ఇప్పుడు 2000 మినహాయిస్తున్నాము, 13,000 మీకు ఇస్తాము అన్నాం. చూద్దాం. అంటే ఇంతకన్నా ఇప్పుడుకున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందరికి కనబడేట్టు బటన్ నొక్కేవారు. మరి ఇక్కడ ఏమవుతుందో కానీ జీవో ఇచ్చారు, ఇప్పటి వరకు ఎవరి ఖాతాల్లోనూ డబ్బులు పడలా. త్వరలో తిరిగి కలిసినప్పుడు అసలు ఎంతమందికి వచ్చింది, ఎవరికి వచ్చింది, ఎంతమందికి కోతబడింది అనే సంపూర్ణ వివరాలు మీడియా మిత్రులు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి కోతపడింది. ఆ తల్లులు రోడ్డు మీదకి రాలేరు, వారి గొంతుగా వినబడదు. వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. నేను ఇదివరకు కూడా చెప్పిన, హైయర్ ఎడ్యుకేషన్లో ఫీ రీయింబర్స్మెంటు వచ్చిన 9వ నెల అంటే మార్చి 2020 కల్లా 4,300 కోట్లు రిలీజ్ చేసి అంతా అప్పటి వరకు ఉన్న బకాయిలంతా తీర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్కి వచ్చాం. ఒక సంవత్సరం అయిందని ప్రభుత్వమే సంబరాలు చేసుకుంటుంది. మరి రీయింబర్స్మెంట్ మాట ఏంటి? పాత బకాయిలు ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా పూర్తయింది. మీరు వచ్చిన తర్వాత సంవత్సరం మీరు చెప్పినట్టే 4 విడతలుగా 4 క్వార్టర్లు అంటే ఒకే ఒక క్వార్టర్ ఇచ్చారు. మరి దీనికి ఎవరు జవాబు చెప్తారు? అంటే ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళకూడదు, ఇప్పుడు క్లబ్ చేసి స్కూల్కి పోయే పిల్లలు కూడా కష్టాలు పడుతున్నారు. ఒక 2 నెలల తర్వాత స్పష్టంగా అర్థమవుతుంది. పై చదువులకి రీయింబర్స్మెంట్ ఆపేస్తున్నారు. అంటే అది కూడా చదవద్దు, చిన్నపిల్లలు స్కూల్కి పోకూడదు, పెద్ద పిల్లలు కాలేజీకి పోకూడదు, మేము డబ్బులు ఇవ్వము, మీకు చదువులు అనవసరం, ఇళ్లల్లో కూర్చోండి, మా హామీలు వినండి. నిరుద్యోగ భృతి 2000 నుంచి 3000 పెంచాం, అది ఇటు ఇవ్వము. అమ్మాయికి 18 సంవత్సరాలు రాగానే 1500, అది ఇవ్వము. ఇది క్లబ్ చేసే.